హలో అండి, ఈరోజు ఎంతో హెల్తీగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోయే పాలక్ రైస్ని ఏ విధంగా చేయాలో చూద్దాము. ఆకుకూరలు అంటే ఇష్టం లేని పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక పెద్ద కట్ట పాలకూరని శుభ్రంగా కడిగి మిక్సీలో వేసుకుని దీనితో పాటు మూడు పచ్చిమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లి రేకలు, ఒక ఇంచు అల్లం ముక్కలు వేసుకుని ఒక చిన్న గ్లాసుతో వాటర్ని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక పక్కన ఉంచుకుని ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసి ఒక గుప్పెడు జీడిపప్పుని ముందుగా వేయించుకుని పక్కన తీసి ఉంచుకోవాలి. ఆయిల్కి బదులు నెయ్యిని కానీ బటర్ని కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకు, కాస్త కరివేపాకు వేసి వేయించుకుని ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, సరిపడినంతగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకుని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు రుబ్బి ఉంచుకున్న పాలకూరను కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా పాలకూరలో ఉన్న పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి మసాలాలు మొత్తం అన్నీ కూడా పాలకూరకి కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న రైస్ని వేసుకుని రైస్కి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకుని వేయించి ఉంచుకున్న జీడిపప్పును కూడా వేసుకుని రైస్ మొత్తానికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా స్పైసెస్ తక్కువగా వేసుకుని చేసుకునే పాలక్ రైస్ ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా త్వరగా చేసుకోవచ్చు.